ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆర్థిక వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరంలో ఈ డబ్బు సంబంధమైన విషయాల్లో బాగుంటాయా? ఒకవేళ బాగుంటే ఏం చేయాలి? ఒకవేళ పరిస్థితులు అనుకూలించకపోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆర్థిక పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయంగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు కూడా శని జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా గురుడు చతుర్థ స్థానంలో ఉంటాడు. ఈ చతుర్థ స్థానంలో ఉన్న గురుడు వల్ల ప్రతిదానికి కూడా మన ఇతరులను రిక్వెస్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. ప్రతిదానికి అడుక్కోవాలి, నాకు ఈ పని చేసి పెట్టు, నాకు ఈ ఉద్యోగం చేసి పెట్టు, లేకపోతే నాకు ఈ ఆదాయం వచ్చేటట్టు ఏర్పాటు చేయి, నాకు ఈ డబ్బు ఇయ్యి, ఇలాంటివన్నీ పరిస్థితులు ఉంటాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. వచ్చిన డబ్బంతా కూడా మీకు ఖర్చు అయిపోవటం, ఎంత డబ్బు వచ్చినా కూడా అది నీళ్ళల్లా ఖర్చు అయిపోవటం ఎక్కువగా జరుగుతుంది. ఈ ఈ ఈ ఈ మొదట్లో ఖచ్చితంగా అంటే ఉగాది లోపు వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఊహించని ఖర్చులు, వ్యాపారంలో సవాళ్ళు, దానివల్ల ఆర్థిక ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల చాలా జాగ్రత్తగా బడ్జెట్ వేసుకోవటం అనేది చాలా అవసరం. అలాగే శని జన్మరాశిలో ఉంటాడు మార్చి ఇరవై తొమ్మిదవ వరకు. అలాగే రాహు రెండో ఇంట్లో ఉంటాడు, ద్వితీయంలో ఉంటాడు. అందువల్ల ఈ టైంలో రుణాలు కానీ, డబ్బు అప్పు ఇవ్వటం కానీ ఇలాంటి పనులు ఏవి కూడా చేయకూడదు. ఒకవేళ చేస్తే కనుక ఖచ్చితంగా కూడా అది మీ యొక్క ఆర్థిక సంబంధాల మీద ఖచ్చితంగా కూడా ప్రభావం చూపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచిత ఖర్చులు చేయకూడదు ఈ కాలంలో.
ఎందుకంటే మీరు చేస్తున్న ప్రతి ఖర్చు కూడా, ప్రతి పైసా కూడా ఆలోచించి ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు పొదుపుపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మరి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని కుంభరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ ద్వితీయ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా ఆదాయంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఆదాయం పెరిగినప్పటికీ కూడా, ఆదాయం పెరుగునా దానికి తగ్గ ఖర్చులు మాత్రం పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని సంవత్స కొన్ని సంవత్స కొన్ని సందర్భాల్లో డబ్బులకు కూడా మీరు ఇబ్బందులు పడే సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తులు అవి కొనుగోలు కొనుగోలు చేస్తూ ఉంటే ఆ స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మాత్రం కూడా మీకు ఈ ఖర్చులు బాగా పెరిగిపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ డబ్బు పెట్టి ఖర్చు చేయటం, ఆ స్థిరాస్తులను కొనటం, దానివల్ల ఆర్థికంగా మీరు ఎక్కువగా ఆర్థిక అవసరాలు పెరిగిపోవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇలాంటి సమయంలో మీరు స్థిరాస్తులు అవి కొనదలుచుకుంటే ఖచ్చితంగా కూడా మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ మే నెల తర్వాత నుంచి గురుడు కుంభరాశి వాళ్ళకి పంచమ స్థానంలోకి గురుడు వెళ్తున్నాడు. ఈ పంచమ స్థానంలోకి గురుడు వెళ్ళడం పోయిన కాడి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది, ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది, అంటే ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గానే మీరు మీకు ఏదైనా గతంలో ఏదైనా రుణాలు చేస్తూ అప్పులు చేస్తుంటే అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. మీకు ఉన్న ఆర్థిక సంబంధమైన బాధ్యతలు ఏవైతున్నాయో అవన్నిటిని కూడా సంపూర్ణంగా మీరు వాటిని తీర్చుకుంటారన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం ద్వితీయార్థంలో పెళ్ళిళ్ళు కానీ పూజలు కానీ ఇలాంటి శుభకార్యాల కోసం మీరు డబ్బులు ఖర్చు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అవన్నీ కూడా మీకు విశేషమైన సంతృప్తిని, ఆనందాన్ని ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మాత్రం ఈ రాశి వాళ్ళు మీ ఆదాయం ఎంత వస్తుంది, మీ ఆదాయం ఎంత వస్తుంది, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, మీ ఆదాయంలో మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత సంపాదించగలుగుతున్నారు, సంపాదించిన దాంట్లో ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత ఖర్చు పెట్టకూడదు, ఎంత పొదుపు చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక రకమైన బడ్జెట్ వేసుకోవాలి, ఒక ప్రణాళిక వేసుకోవాలి. ప్రణాళిక వేసుకుని అనాలోచిత ఖర్చులు ఏమైనా ఉంటే వాటిలన్నింటినీ కూడా తొలగించుకుంటూ వెళ్ళాలి. ఈ అనాలోచిత ఖర్చుల్ని తీసేయాలి. తీసేసి మీకు మీ జీవిత అవసరాలకి ఎవ ఏవైతే ఉపయోగపడుతున్నాయో, మీ జీవితానికి ఏదైతే అవసరమో వాటికి సంబంధించిన విషయాల మీదే మీరు ఖర్చు పెట్టాలి, కానీ మిగతా విషయాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖర్చు పెట్టకూడదు. ఖర్చు పెట్టకుండా మీరు ఆ డబ్బుని పెట్టుబడులు పెడితే కనుక ఖచ్చితంగా కూడా ఈ ఆర్థిక సమస్యలు అనేవి రాకుండా ఉంటాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా ఈ ఆర్థికానికి డబ్బులకి సంబంధించి ఖచ్చితంగా ఏదో ఒక రకమైన ఒత్తిడి, ఆందోళన, డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోవటం, ఆదాయం తక్కువ అవటం, డబ్బులు ఎక్కువ ఖర్చు అవటం, ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా మే మే నుంచి ఈ రాశి వాళ్ళకి ఎప్పుడైతే పంచమంలోకి గురుడు వస్తాడో ఆ గురుడు వచ్చినప్పటి నుంచి కూడా వీళ్ళకి ఆర్థిక ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కనిపిస్తుంది, అభివృద్ధి కనిపిస్తుంది. దాంతో వాళ్ళు డబ్బులు సేవ్ చేసే స్థితికి వెళ్తారు, పొదుపు చేసే స్థితికి వెళ్తారు. అయితే దానికి తగ్గట్టు ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి ఆ ఖర్చులు పెరిగిపోకుండా మీరు జాగ్రత్తలు తీసుకుని మీ యొక్క ఆ ధనాన్ని కనుక పొదుపు చేసుకుంటే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వాళ్ళకి ఆర్థిక పరంగా మీకు ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శని జపం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.